ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను ప్రిలారా పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహారో వచనం ప్రియ సహోదరి సహోదరులారా చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ఈ లోకములో జీవిస్తున్న మనము అనేక రకాల ఒత్తుడలకు ఆకర్షణలకు ఇదివరకెన్నడూ లేనంతగా గురియగుచున్నాం మంచి చెడులను విచక్షణ సహితంగా గుర్తించలేని పరిస్థితిలో ఈనాడు లోకములో అధిక సంఖ్యాకులు ఉన్నారు ప్రిలారా దేవుని అల్ప సంఖ్యాకులతో చీరాలో అపవాది యొక్క అధిక సంఖ్యాకులలోనికి దుఖాలో తెలియక అయోమయంలో ఉన్న స్త్రీ పురుషుల కొరకు దేవుడి వాక్యాన్ని తెలియజేస్తున్నాడు నువ్వు యవనస్తుడుగా ఉన్నప్పుడు ఎక్కడ నిలుచుందివో అపవాదియే నువ్వు పెద్దవాడయ్యాక నీవు కూర్చునే స్థలాన్ని నిర్ణయిస్తుంది అవును ప్రిలారా శరీరాశ నేత్రాశ జీవపు డంబము అను బలమైన కోటగోడల లోపల అపవాది యుగాల తరబడి ప్రజలను మరి విశేషముగా యవనులను బంధించి ఉంచాడు అపవాదిని శిల్వ మీద ఓడించిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచువారు వెంటనే సంపూర్తిగా విడుదల చేయబడుదురు అని లేఖనం సెలవిచ్చినది అయితే అపవాదిని వారిని మరలా చేజిక్కించుకొనవలనని వారి వెంబడి పడి తరుముతున్నాడు వారు రాజీ పడునట్లు వాడు వారిని పెడుతున్నాడు వారు మరల వానికి బానిస లగునట్లు వారిని వారి తలంపులలోనూ వారి మాటలలోనూ వారి క్రియలలోనూ దారి మళ్ళించుటకు వాని చేతనైనదంతా చేస్తున్నాడు మమ్ముని శోధనలోనికి తీక దుష్టి నుండి తప్పించుము అన్న వచనము ప్రకారము ఈ లోక జీవితంలో మనమెన్నో శోధనలను కష్టాలను శ్రమలను ఎదుర్కొంటాము కానీ ఈ భారాలన్నిటి నుండి మనలను విడిపించగల దేవుడు మనకున్నాడు ఎందుకంటే ఆయన ఈ లోకంలో జీవించినప్పుడు ఈ శోధనలను మరియు బాధలను కూడా ఎదుర్కొన్నాడు అందుకే తాను శోధింపబడి శ్రమ పొందెను గనక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఆయన తానే శోధింపబడ్డాడు తానే బాధింపబడ్డాడు కాబట్టి శోధింపబడిన వారికి ఆయన సహాయము చేయగల సమర్థుడు కాబట్టి క్రిలారా శోధనలు వచ్చినప్పుడు మనము ఒక కుటుంబముగా కలిసి ఆయనను ప్రార్థించాలి మరియు మన శ్రమలు మరి శోధనలన్నిటినీ ఆయన సన్నిధిలో ఉంచాలి ఆయన నిశ్చయముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మన ప్రార్థనలను వినగలిగే దేవుడయ్యున్నాడు మరియు మనకు అవసరమైన స్వస్థతను కలిగిస్తాడు కాబట్టి సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరేది మీకు సంభవింపలేదు దేవుడు నమ్మదగినవాడు మీరు సహింప గలిగినంతకంటే ఎక్కువ ఆయన మిమ్మను శోధింపబడనీయడు సహింప గలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలగజేయును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా మన దేవుడు నమ్మదగినవాడు ఎందుకంటే మీరు గలిగినంతకంటే మిమ్మల్ని శోధింపబడనీయడు దానితో పాటు మీరు తప్పించుకున్నటకు తగిన మార్గమును కూడా దేవుడు చూపిస్తాడు ప్రిలారా బంగారము అగ్నిలో పవిత్రపరచబడినట్లు మనము కూడా దేవుని పరిశుద్ధతలో అంతకంతకు పాల్పొంది ఆత్మీయముగా వృద్ధి పొందినట్లు ఒక విధముగా సాతాను శోధనలు మనకు అవసరము అందుకే ప్రభువైన యేసు శిష్యుల కొరకి లాగు ప్రార్థించారు నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించటలేదు కాని దుష్టిని నుండి వారిని కాపాడమని ప్రార్థించున్నాను అని లేఖనము సెలవిచ్చినది ఈ లోకములో తన శిష్యులు ఎదుర్కొనవలసిన ఒత్తిడిలు పరీక్షలు మరి శోధనలు వారెదుర్కొనకుండా తీసుకొని పోబడితే వారు దేవుని పరిశుద్ధతలో పాలు పొందుట కష్టమని ప్రభుకు తెలుసు శోధనకు మరి పాపానికి ఉన్న తేడను మనము వివేచించగలగాలి మనం అకస్మాత్తుగా దేనినైనా చూసి శోధింపబడినట్లయితే అది పాపము కాదు శోధింపబడుటను తప్పించుకునలేము కాని మనలను శోధించే దాని నుండి మన కళ్ళను మరియు మన మనస్సును త్రిప్వేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరుడా ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకెవరైనా హాని కలిగించడానికి లేదా మిమ్మల్ని నాశనము చేయడానికి కుట్రలు పన్నుతున్నారని చింతను కలిగి కన్నీరు విడుస్తున్నారా అయితే ఈ రాత్రి జీవాక్యము వినిచిన మీరు హృదయపూర్వకముగా దేవుణ్ణి పట్టుకుంటే ఆయన మిమ్మల్ని అన్ని ప్రమాదాల నుండి మరి శోధనల నుండి రక్షిస్తాడు ఎందుకంటే తాను శోధింపబడి శ్రమ పొందెను గనక శోధింపబడి వారికిని సహాయము చేయగలవాడై ఉన్నాడు అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము మన శోధనల నుండి మనలను తప్పించుట కొరకే ఆయన తానే స్వయముగా శోధింపబడ్డాడు రే సహోదరి సహోదరుడా దేవుడే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మిమ్మల్ని చూస్తున్నాడు కాబట్టి ఈ రాత్రి మీ జీవితాన్ని కాపాడుతాడు ఏసు తన జీవితాన్ని మంచి గొర్రెల కాపరిలా సమర్పించుకున్నాడు మరి లోకంలో సంభవించు ప్రమాదాలన్నిటి నుండి ఆయన తన గొర్రెలైన మనలను రక్షించలేడా ఆయన మనల్ని తప్పకుండా రక్షించగల ఉన్నాడు అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే అయితే నన్ను ప్రేమించున్నాడు గనక నేనతన్ని తప్పించదను అతడు నా నామమును ఎరిగినవాడు గనక నేనతన్ని ఘనపరిచెదను అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చేదను శ్రమలో నేను అతనికి తోడయి అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను అన్న వచనముల ప్రకారము ప్రీ సహోదరి సహోదరుడా ఈ రాత్రి జీవాక్యము వినిచిన మీరు ఆయనను ప్రేమించినప్పుడు ఆయన మీకు కలుగు ప్రతి శోధన నుండి మిమ్మల్ని తప్పిస్తాడు అంతమాత్రమే కాదు మీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వరద న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయి ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసేదవు యహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది ఇది వారి స్వాస్థ్యము ఇదే యహోవా వాక్కు అన్న వచనము ప్రకారము ప్రే సహోదరి సహోదరుడా ప్రవాహమునకు వ్యతిరేకముగా ఎదురీదుతకు జంకువారు అపవాదివలలో చిక్కుకొనుట నిశ్చయం దేవుని హెచ్చరికను పరిహసించిన వారికి వ్యతిరేకముగా నోహావు ఎదురిదాడు రహస్యమగ పాపము చేటే తెలివిగలతనము అను ధోరణికి వ్యతిరేకముగా యోసేపు ఎదురీదాడు దేవుని నడిపింపు కంటే సమృద్ధి అయిన సంపద మరియు పలుకుబడి ప్రాముఖ్యమైనవను ఆలోచనకు వ్యతిరేకముగా మోషే ఎదురీదాడు విశ్వాసము కాదుగాని ఇంద్రియ నిగ్రహముతో కూడిన తెలివియే విజయము అను భావమునకు వ్యతిరేకముగా కాలేబు ఎదురీదాడు పాపిష్టి అయిన సుఖానుభూతులకు వ్యతిరేకముగా రోతు ఎదురీదినది లంచగొండితనము మరియు అవినీతికి వ్యతిరేకముగా నిహెమ్య ఎదిరీదాడు దావీదు పగ తీర్చుకొని మనసుకు వ్యతిరేకముగా ఎదురీదాడు యవనులైన మరియు మిషాయేలు విగ్రహమును ఆరాధించు మనస్తత్వమునకు వ్యతిరేకముగా ఎదురీదారు కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు కూడా భిన్నముగా ఉండుటకు భయపడకు పాపిష్టిదైన ఈ లోకములో పరిశుద్ధముగా జీవించు చక్కగా చదువుకు కష్టపడి పనిచేయి పాఠ్యపుస్తక తెలివితో పాటు మంచి మర్యాదలు కూడా నేర్చుకో దేవునితో మాట్లాడండి ఆయన చెప్పేది వినండి మంచి నాయకులను మాదిరిగా చేసుకోండి క్రైస్తవ జీవితం అంటే ఆరంభము నుండి అంతము వరకు కూడా ప్రవాహమునకు వ్యతిరేకముగా ఎదురీదుటే ఆవలి గట్టు చేరు వరకు వెళ్ళుట అంత సులభము కాదు అది సాధ్యము కాదు కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా మీరు ఎదుర్కొంటున్న శోధనల నుండి ఆయన మిమ్మల్ని తప్పించి మీ కష్టాల నుండి మిమ్మల్ని విడిపించి పరవశింపజేస్తాడు కాబట్టి ఆ వాగ్దానము మన జీవితములో నెరవేరినట్లుగా ఈ సమయంలో ఏ స్థితిలో మీరున్నా ఏ స్థలములో మీరున్నా అదే స్థితిలో అదే స్థలములో ఒక్క నిమిషము కళ్ళు మోసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్టయితే ప్రార్థన చేసుకుందాం ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమామయుడవైన మా పరలోకమందున్న ప్రియపరమ తండ్రి మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్థుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొని చిన్నాం అయ్యా ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానము ప్రకారము నీకు వందనములను చెల్లించుకొని చిన్నాం అయా అనేక కారణాల వలన మాకు వ్యతిరేకముగా కుట్ర చేస్తున్న ఎంతో మంది శత్రువులున్నారు దేవా నీవు మాకు కోట దుర్గమ్న ఎన్నందుకై నిన్ను స్థుతించున్నాం అయ్యా మేమెదుర్కొంటున్న శోధనల మరియు బాధల నుండి మమ్మల్ని మరియు మా కుటుంబ సభ్యులందరినీ రక్షించము దేవా ఎంతకన్నా నీవు నమ్మదగిన వాడవు గనకనే ఈ రాత్రి మేము సహింపగలిగినంతకంటే ఎక్కువగా నీవు మమ్మను శోధింపబడకుండా సహింపగలుగుటకు శోధనతో కూడా తప్పించుకొను మార్గమును మాకు కలగజేయము ఎందుకంటే మాకు కలుగు శోధనలలో నీవు మాత్రమే తప్పించగల సమర్థుడవు కాబట్టి తండ్రి ఈ రాత్రి మేము నీ వద్దకు వస్తున్నాం మా మార్గాలన్నిటిలో మమ్మల్ని కాపాడుటకు నీ దేవదూతలను మా కొరకు ఆజ్ఞాపించము అయ్యా ఈ రాత్రి నుండి మమ్మల్ని మరియు మా కుటుంబాన్ని సురక్షితమైన మార్గంలో నడిపించమని మీ పాద సన్నిధిలో వేడుకొనిస్తున్నాం దేవా ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనిచున్నాం దేవ శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి మీ గాయపడ్డ హస్తం ద్వారా బిడ్డలను ముట్టి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనిచున్నాం ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని చిన్నాం దేవా వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొని చిన్నగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి అయ్యా ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనిచున్నాం దేవా విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును జ్ఞానమును జ్ఞాపక శక్తిని దయచేసి కుడికి గాని గాని తొట్టిల్లకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనిచున్నాం దేవా గర్భఫలములు లేక కన్నీటితో రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడలకు గర్భఫలము దయచేయమని వేడుకొనిచున్నాం ఆర్థిక సమస్యలు అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనిచున్నాం దేవా కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుంటునైనా వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వరి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించమని వేడుకొనిచున్నాం దేవ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికును చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రువు ప్రతి అపాయం నుండి మీరే బిడల్ని కాపాడి వారిని వరి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొని చిన్నాం దేవా మీ సేవకుల కొరకును సేవకురాండ్ర కొరకును వారి పరిచర్య వరి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం ఈ రాత్రి బిడలను జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను వారి పరిచర్యను ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ స్వార్థ పరిచర్య అందించ టుట లేదో ఆ ప్రాంతంలో మీ రక్షణ సువార్త ఆ బిడల ద్వారా అందించబడి అనేకులను అయా మీ సిల్వ చింతకు చేర్చే గొప్ప కృపను బిడలకు దయచేయమని వేడుకొని చిన్నాం దేవై రాత్రి స్వంత గృహాలకు కాశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతిబిడ కోరికను తీర్చమని వేడుకొని చిన్నాం వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతిబిడ కొరకు ప్రార్థిస్తున్నాం అయా రాత్రి బిడలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొని చిన్నాం దేవా శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం అయా రాత్రి బిడలతో మీరు మాట్లాడి బిడల మధ్య శాంతి సమాధానము ఐక్యత ప్రేమ నమ్మకము విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టమని వేడుకొనిచున్నాం ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనిచున్నాం దేవా ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను అయ్యా ప్రతి దినము ఆసక్తి కలిగి వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోండి అయా ప్రతి దినము వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు వాటన్నిటినీ ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను అయా ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో కుటుంబాలలో వారి దాంపత్య జీవితంలో ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన ఆయాసము దుఃఖము లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలు భద్రపరచుకొని ముందుకు నడిపించమని సమస్త స్థుతి ఘనతా మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియ కుమారుడైన ఏసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకుని తండ్రి ఆమెన్